అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా శక్తివంతమైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే నిజమైన సంపద జ్ఞానమే. అయితే ఇక్కడ ఓ విషయం గుర్తుంచుకోవాలి. ఇది కేవలం పుస్తకాల్లో చదివి విషయాలు తెలుసుకోవటం లాంటిది కాదు. అసలు విషయమేంటంటే ఆ జ్ఞానం మన ప్రవర్తనను, మన పనులను ఎలా మారుస్తుంది అన్నదే. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. అసలీ జ్ఞానం అంతిమ లక్ష్యమేంటి? కేవలం తెలుసుకోవడమేనా, లేకపోతే దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన ప్రయోజనముందా? చూడండి, మన ఈ మొత్తం చర్చకు ఈ ప్రశ్నే పునాది అన్నమాట. ఎందుకంటే జ్ఞానమనేది ఊరికే పోగుచేసి దాచుకోవడానికి కాదు కదా, దానితో ఏదో సాధించాలి. సరే, మరి ఈ ప్రయాణంలో మనం ఏమేం తెలుసుకోబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా నిజమైన సంపద అంటే ఏంటో చూస్తాం. ఆ తర్వాత ఆరాధన అనే పదానికి ఒక కొత్త అర్థాన్ని తెలుసుకుంటాం. ఆపై మన చుట్టూ ఉన్న సమాజమే మన కర్మక్షేత్రం ఎలా అవుతుందో కూడా చర్చిద్దాం. సరే, మన మొదటి విభాగంతో మొదలుపెట్టేద్దాం. ఇక్కడ మనం మొత్తం చర్చకు ఒక బలమైన పునాది వేస్తున్నామన్నమాట. చూడండి, నిజమైన సంపద అంటే డబ్బు, ఆస్తులు ఇలాంటి భౌతిక వస్తువులు కానే కాదు. అది చాలా లోతైన ఆలోచన మీద, మన చారిత్రక వివేకం మీద ఆధారపడి ఉంటుంది. ఈ సిద్ధాంతాన్ని ఆచరణలో ఎలా పెట్టారో చూద్దామా? మన మూల గ్రంథం దీనికొక చక్కటి ఉదాహరణ ఇస్తుంది. అదే గాయత్రీ పరివారం. ఇక్కడున్న ప్రత్యేకతేంటంటే విలువలు కేవలం మాటలకే పరిమితం కావు. అవి ప్రతిరోజూ వాళ్ల పనుల్లో, ఆచరణలో కనిపిస్తాయన్నమాట. రైట్, ఇప్పుడు మన ఆలోచనా విధానాన్నే మార్చేసే ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మనం ఆరాధన అనే పదానికి ఒక కొత్త నిర్వచనం ఇవ్వబోతున్నాం. ఇది మనం అనుకునేట్టు కేవలం వ్యక్తిగతమైన పూజలు, ప్రార్థనలు మాత్రమే కాదు, దానికంటే చాలా పెద్దది. మరి మన మూల గ్రంథం ప్రకారం ఆరాధన అంటే ఏంటి అంటే అది కేవలం మనవరకే పరిమితం కాదు. మన వ్యక్తిగత చైతన్యాన్ని, అంటే మన ఆలోచనల్ని, మన అస్తిత్వాన్ని ఒక పెద్ద సామూహిక చైతన్యంతో కలపడమన్నమాట. అలా చేసినప్పుడు ఈ ప్రపంచం మొత్తమే మనం పనిచేసే క్షేత్రమవుతుంది. చూసారా, ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో! ఒకవైపు వ్యక్తిగత ఎదుగుదల, మరోవైపు సమాజం కోసం చేసే పని. ఈ ఆరాధన అనేది ఈ రెండింటినీ కలిపే ఒక వంతెనలాంటిది. మనల్ని మనలో మనం చూసుకోవడం నుండి మొత్తం లోకం కోసం సేవ చేసే స్థాయికి తీసుకెళ్తుంది. ఇది మనల్ని ఒక చాలా పవర్ఫుల్ ఐడియా దగ్గరికి తీసుకొస్తుంది. అదే ఈ ప్రపంచాన్ని ఒక కర్మక్షేత్రంగా చూడటం. అంటే ఇదొక పొలం లాంటిది. ఇక్కడే మన నమ్మకాలకు నిజమైన పరీక్ష. మనం నమ్మే సిద్ధాంతాలు, మనం చేసే పనులు రెండూ కలిసేదే ఇక్కడే. మన మూల గ్రంథంలో ఒక మాటుంది. అది అసలు నిజాన్ని ముఖం మీద కొట్టినట్టు చెప్తుంది. ఈ కర్మభూమిలో ఏది నాటితే అదే పెరుగుతుంది. ఎంత సింపుల్గా ఉంది కదా, కాని ఎంత లోతైన ఆలోచన!
అంటే మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడే మనం మాట్లాడుకున్న పాయింట్స్ అన్నీ ఒకచోట కలుస్తాయి. జ్ఞానం, సేవ, ప్రేమ, సహకారం. వీటన్నింటి లక్ష్యం ఒక్కటే. అదేంటంటే సమాజ శ్రేయస్సు. అంటే అసలైన ఆరాధన ఎక్కడ కనిపిస్తుంది? ఇతరుల మంచి కోసం మనం చేసే పనుల్లోనే. ఓకే, ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్కి వచ్చేద్దాం. మన దగ్గర ఎంత జ్ఞానమున్నా, మన నమ్మకాలెంత గొప్పవైనా, చివరికి అన్నీ వచ్చి ఆగేది ఒక్కచోటకే. అదే మన ప్రవర్తన. మనకు అసలైన పరీక్ష అదే. ఒక్క మాటలో చెప్పాలంటే జనాలు మన మనసులో ఏముందో చూడలేరు. మనమేం చేస్తున్నామో మాత్రమే చూస్తారు. మన ఉద్దేశాలు ఎంత గొప్పవి కావచ్చు, కాని ఇతరుల మీద ప్రభావం చూపించాలంటే దానికి మొదటి గేటువే మన ప్రవర్తనే. సింపుల్. అసలు ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో చూడండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, మన ప్రవర్తన ఆదర్శంగా ఉండాలి. అది జనాలను మన వైపు ఆకర్షిస్తుంది. ఆ తర్వాత మన గొప్ప పనులు, ఆలోచనలు వాళ్ళకి స్ఫూర్తినిస్తాయి. ఇక ఫైనల్గా వాళ్లే స్వయంగా ముందుకొచ్చి మన లక్ష్యంలో భాగమవుతారు. సరే, మంచి ప్రవర్తన చాలా ముఖ్యమని మనకర్థమైంది. కాని మంచి ప్రవర్తన అంటే ఏంటి? అంటే అది ఎలా ఉండాలి? మన మూల గ్రంథం కొన్ని నిర్దిష్టమైన లక్షణాల గురించి చెబుతోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇవిగోండి అద్భుతమైన ప్రవర్తనకు మూల స్తంభాలలాంటివి. నిజాయితీ, నెమ్మదైన స్వభావం, వినయం, మాటలో మాధుర్యం, ఆత్మనియంత్రణ, ప్రేమ, కరుణ, ఇంకా ఇతరులకు సేవ చేయాలి, సహాయం చెయ్యాలి అనే తపన. చెప్పాలంటే ఇవన్నీ ఒక ఆదర్శవంతమైన వ్యక్తిత్వానికి ఫౌండేషన్ లాంటివి. మన మూల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంది, ఒక సద్గుణం గురించి. అదేంటో తెలుసా? వినయం. చూడండి, వినయంగా ఉండటానికి మనకయ్యే ఖర్చేమీ లేదు. కాని దాంతో మనం సాధించలేనిది ఏదీ లేదు. ఎంత గొప్ప మాట కదా! సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఈ ఆలోచనలన్నింటినీ ఒక్కసారిగా కలిపి చూద్దాం. మనం జ్ఞానం నుండి మొదలుపెట్టి ఆచరణ వరకు వచ్చాం. సో ఇక్కడే అన్నీ ఒకే దగ్గరికి వస్తున్నాయన్నమాట. అందుకే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ప్రేమ, కరుణ, దయ లాంటి మంచి గుణాలు మనసులో ఉంటే సరిపోదు. అవి మన చేతల్లో, మన పనుల్లో కనిపించాలి. అప్పుడే వాటికి అసలైన విలువ. మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక చివరి ప్రశ్నతో ఈ చర్చని ముగిద్దాం. దీని గురించి ఆలోచించండి. మన ప్రవర్తన నిజంగా మన విలువలను ప్రతిబింబిస్తుందా? ఈ విశ్లేషణను చూసినందుకు ధన్యవాదాలు.